రాజధానం కట్టాలి.
పొలాలు తీసుకున్నాడు మీ ఏరియాలో.
పొలాలు ఇవన్నీ పొలాలు మాయే, మా ఊరి పొలాలు తీసుకొని కూడా ఇప్పుడు రైతులైనా కానీ ఎవరైనా కానీ ఇయ్యాలంట.
ఏదో అప్పు ఇవ్వాలంట.
అప్పు కాదు, తలా కాసిన ఇవ్వాలా.
డబ్బులు, అదే డబ్బులు ఇవ్వాలి Chandrababu కి.
మరి ఇంకా పొలం పోయింది,
పొలాలు ఇచ్చుకుని గేదెలు కాసుకుంటున్నావు.
మరి ఇంకేం చేయాలి? ఇంకా నా కాడ ఏముంటాయి నేను ఇయ్యటానికి? మరి వాడంటే ప్రెసిడెంట్ కాబట్టి ఇచ్చాడు,
ఎంత ఇచ్చాడు ఇవాళ? ఎంత ఇచ్చాడు?
5 లక్షలు ఇచ్చాడంట.
అదే రాజధాని కడతానికి. ఎందుకని కేంద్రం ఏమైనా ఉందనే?
కేంద్రం ఎనికాడింది ఈయనన్నాడు. మరి వాడు ఏమిస్తాడు? మరి ఇచ్చినవన్నేమో సింగపూర్లోనే జపాన్లోనే అవన్నీ చూశాడు. మరి ఇంకా ఎక్కడ దాచిపెట్టుకోవడానికి ఇస్తారు? ఎవరిస్తారు? వాడికి అంటే తప్పదు, ప్రెసిడెంట్కి తప్పదు. ఇంకా మేము తెలుసుకున్న వాళ్ళం, మేము ఇయ్యాలంటే మా కాడే ఆడించారు.
మీరేం చేస్తారు? పొలాలు ఇచ్చి గేదెలు కాసుకుంటున్నారు వాళ్ళ.
అది
మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు కానీ ఆడ రిజిస్ట్రేషన్ చేయలేదంటగా.
శైల
10 సెంట్లు ఇస్తానని, ఎకరానికి 10 సెంట్లు ఇస్తాను, మీకు చేయలే.
శైల
మీది బట్టి రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడు. ఈ రోడ్లు నేనే ఇట్లా పెంట పెంట చేశాడు పొలాలని.
పెంట పెంట ఏంది అసలు ఇప్పుడు? ఎందుకంటే రాజధానం లేకుండా మాకు రోడ్లు ఎందుకు? మాకు ఇంతకు ముందు మాకు రోడ్లు లేకుండానే మేము పనులు చేసుకున్నాం.
ఏమీ లేనప్పుడు రోడ్లు ఎందుకు? ఈ పెంట పెంట
మరి ఎందుకు అన్నమేముంది ఇంక మా ఊరికి?
నెల రోజులు మట్టి అన్నాలు తింటలేదంట మీ ఏరియాలో.
అస్సలు కూటికి లేనే లేదండి, అసలు పైసా లేదు.
ఈ ముందర ఈ సీకి ఎక్కువైపోయి అన్నం తింటలే ఇస్తాడు ఎవడని పొలాల మూలంగా.
అసలు ఎట్టయితే ఇంకా అసలు ఎంతమంది అయిపోతారు.
సూర్యమని పిత్ర మిమ్మల్ని రాజధాని రాజధాని అని.
అది అది ఇంకా మళ్ళా గెలిపిస్తానంట అభివృద్ధికి తెస్తాడట. ఇంకా అభివృద్ధి మొత్తం లేపు దెంగుతాడో కొండల్లో దెంగుతాడు
ఇప్పుడు ఈ ఉద్దండరాయపాలెం ఏరియాలో తింటాయి తినలేదు, ఇప్పుడు రోడ్లు మట్టుకు వేస్తున్నాడు. అంతేనా మరి?
అంతే.
నెక్స్ట్ వేస్తావు మరి రోడ్డు?
మేము జగన్కా చేస్తున్నాం.
Right right.
రేపు తాటికొండ కొత్తాం, తాటికొండ
మరి ఆ పొలాలు ఎట్ట తీసుకోవాలో ఆలోచించండి మరి.
ఇంకా ఆలోచన లేదే లేదు, పోతే పోని అమ్మ పూకు
గేదెలు కాసుకోవాల్సి వస్తుంది, తిండి లేదు.
అంతే. కాసినన్నాళ్ళు కాసుకోవటం, తాడి కింద పడేయటం.
ఇప్పుడు మనోళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు ఇచ్చారు కదా భూములు, ఒకడు 100 ఇచ్చి 100 ఎకరాలు 50 ఎకరాలు ఇచ్చారు, వాడికి దిగిందా గట్టిగా?
గట్టిగా బాగా దిగింది, సందడి సందడి దిగింది. ఇంకా మాదేముందలే, 2 ఎకరాలోడు ఎకరం వాడు వాడేంది, కాకపోతే కూలి పనికి పోతాడు వాడు.
1 ఎకరం 2 ఎకరాలు వాళ్ళు. అది అది
ఏదో చిన్న పని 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 ఇస్తాడుగా జగను, దాన్ని కనిపెట్టుకోవటం అన్న చేసుకోవటం. అది
వీడి మట్టి మీ దగ్గర రాపిచ్చు దింగారు.
మొత్తం రాఫీస్ కదండి.
ఏమి లేదు.
ఆ.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.